కొన్నాళ్ళు ఆటోల స్ట్రైకు, కొన్నాళ్ళు బ్యాంక్ స్ట్రైకు, ఇప్పుడు ఈ పోస్టల్ స్ట్రైకు. అబ్బా, రాను రాని స్ట్రైక్లకి అర్థం లేకుండా పోతుంది.
ఏ స్ట్రైక్ విషయం ఎలా ఉన్నా ఈ పోస్టల్ స్ట్రైక్ కి మాత్రం నా పూర్తి మద్దతును ప్రకటిస్తున్నాను.
అదేంటే?
అవునే, ఆ మురళి ఉత్తరాల పరంపరకు ఇదే ఆనకట్ట. ఈ స్ట్రైక్ జరిగినంత కాలమైనా నాకు అతని లెటర్స్ గొడవ ఉండదు. Excuse me. Yes,
courier అమ్మా.
thank you.
ఏంటి అది?
క్యాసెట్లా ఉంది, పీబీఎస్ ఇన్కార్పొరేషన్ ప్రెసిడెంట్ నుంచి.
పీబీఎస్ ఇన్కార్పొరేషనా?
అదేనే, మొన్న ఆడిషన్ టెస్ట్ జరిగింది కదా, దాని రిజల్ట్ అయ్యుంటుంది. ఆ కంపెనీ పేరు సరిగ్గా గుర్తులేదు.
బొకే కూడా వచ్చింది కదా, పాజిటివ్ రిజల్టే అయి ఉంటుంది.
Anyway congratulations.
Thank you.
Congrats Shalini.
Thanks.
I love you Shalini. ఎవరా అని ఆశ్చర్యపోతున్నావా? నిన్ను I love you అనే హక్కు కానీ ధైర్యం కానీ నాకు కాక ఇంకెవరికి ఉంటుంది? నేనే శాలు, నీ మురళీని. పోస్టల్ స్ట్రైక్లో నా ఉత్తరాలు గొడవ ఉండదని పైకి హ్యాపీగా అనిపించినా నీ అంతరంతరాల్లో నా లెటర్స్ రావేమోనని ఆందోళన పడి ఉంటావు. Am I right? అవును, పీబీఎస్ ఇన్కార్పొరేటెడ్ అంటే ఏమిటో చెప్పలేదు కదూ. పీబీఎస్ అంటే ప్రేమ బిచ్చగాళ్ల సంఘం అని అర్థం. దానికి నేనే ప్రెసిడెంట్ని. శాలు, నిన్ను వదిలి వచ్చి
ఎందుకే నవ్వులు?
ఏ శాలిని, మురళి అన్నమాట నిజమే. పైకి మా దగ్గర పోస్టల్ స్ట్రైక్ మద్దతు ప్రకటించినా లోపల అతని లెటర్ గురించి ఆలోచిస్తూనే ఉండుంటావు. లేకపోతే మురళి నుండి లెటర్ రాదన్న ప్రసక్తి మా దగ్గర ఎందుకు ఎత్తుతావు? ఎందుకే ఇంకా నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు?
శాలిని, నా మాట విను. నువ్వు కోరుకునేవాడి కంటే నిన్ను మనసారా కోరుకునే మనిషి దొరకటం చాలా అదృష్టమే. ఆ అదృష్టం చేజారిపోక ముందే కళ్ళు తెరు.
తానన్నమాట నిజమేనే, దేన్నైనా తెగే వరకు లాగద్దు, బంగారం లాంటి.
Shut up and get out!
Sorry Shalini.
బావగారు బావగారు, అక్క మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంటుంది.
ఎందుకంట?
ఏమో ఎందుకో మాకు చెప్తారేంటి? పెళ్ళయ్యి వయసులో ఉన్న మీ మధ్య సవా లక్ష ఉంటే మీ బొగ్గు మీకు ఇసిస్తుందేమో,
తన ప్లేసిస్తుందేమో.
మిమ్మల్ని అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఎక్కడుంది?
ఆ ఇలాంటి అర్జెంటు పిలుపులు ఇంకెక్కడి నుంచి వస్తాయి? పడగ్గదిలో ఉంది.
ఈ ఏం తాకలరా బాబు. మహా, I'm really sorry మహా, నువ్వేదో అర్జెంట్గా రమ్మన్నావు అని మీ చెల్లెలు చెప్తాను. I'm sorry.
ఇదేం చిత్రమే బాబు, ఏ మొగుడైనా నో శారీ నో శారీ అంటాడు. మనక్క మొగుడేంటే సారీ సారీ అంటాడు.
ఏయ్ మిమ్మల్ని.
ఆ కౌశల్య ఎక్కడా కనపట్టలేదు, నా కమిషన్ ఎగ్గొట్టిందే.
ఇంకెక్కడ కౌశల్యండి, కాకినాడలో సెటిల్ అయిపోయింది. ఎవడో బంగారు కొట్టుడు తగులుకుందంట.
బంగారు కొట్టుని తగులుకుందా?
ఆ
టైం రా టైము, ఎవరికైనా టైం అనేది ఉంటుందిరా. రే డాక్టర్లు వస్తారు, తప్పుకోండి తప్పుకోండి, రండి బాబు, రండి రండి డాక్టర్ గారు, లోపలికి వెళ్ళండి.
నమస్కారం అండి. నమస్కారం అండి.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు కానివ్వండి.
రిపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి?
అన్నీ లోపల ఉన్నాయి సార్.
మా వాళ్ళంతా ఏరి.
నీకొచ్చిన డిసీజ్ గురించి తెలుసుకొని వెళ్ళిపోయినట్టున్నారు.
డిసీజా అంటే రోగమా?
రోగం.
ఏం రోగం? సావిత్రి.
ఎవరది?
అమ్మా!
అచ్చా, అమ్మో నాన్న, ఎక్కడిది? అమ్మో, ఆహా, ఆఖరికి ఓ గుక్కెడు మంచి నీళ్ళు ఇచ్చే నాదుడు కూడా లేకుండా పోయాడు. ఎలాంటి బతుకు ఎలా అయిపోయింది, అంతా నా కర్మ. అరే ఎఫ్ఎస్, నా సొమ్ము తిన్న విశ్వాసం నీకన్నా ఉండి కనీసం నన్ను చూడటానికైనా వచ్చావురా.
ఇదేముంది బాసు, నీకు ఆల్రెడీ గొప్ప సాయం చేశాను. నీకు వచ్చిన మాయరోగం గురించి మనవాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే చెప్పాను. అదే ఊరందరికీ చెప్పుంటే నిన్ను పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టి ఊళ్ళోంచి తరిమేసి ఉందరు.
అయ్యబ్బా,
అదే పంచాయతీ వాళ్ళకి చెప్పాను అనుకో, వ్యానేసుకొచ్చి నిన్ను గజ్జి కుక్కలు లాక్కెళ్ళినట్లు లాక్కిపోయి ఉండేవారు.
అరే ఆపరా, నేను వినలేకపోతున్నాను.
నేను ధర్మరాజు కజిన్ బ్రదర్ అంటాను కాబట్టి అలా చేయలేదు. అది నువ్వు మనసులో ఉంచుకుంటే చాలు.
చాలా thanks రా, నిజంగా నీ మనసు బంగారం. గొంతు ఎండిపోతుంది గాని కాసిండి మంచినీళ్ళు తెచ్చిపెట్టరా.
ఏదో మంచినీళ్ళేంటి, నీకు రెండు పూట్ల మందు కూడా ఏర్పాటు చేస్తాను.
డబల్ thanks రా.
Thanks. పుట్టేటప్పుడు బట్ట కట్టుకురాడు, పోయేటప్పుడు మూట కట్టుకుపోడు. మిడిల్ మిడిల్లోనే ఈ బట్ట, డబ్బు, ఆస్తి పాస్తి అంతే కదా గురు.
కరెక్టే గాని దానికి దీనికి లింక్ ఏంటి?
ఉందే, లింక్ ఉంది. రేపో మాపో నువ్వు సడన్గా మిడిల్ డ్రాప్ అయిపోతే నీతో రాని నీ ఆస్తిలో ఓ రెండు ఎకరాలు మిడిల్ స్టేజ్లో ఉన్న నాకు రాసేసావు అనుకో, నువ్వు చచ్చేదాకా నీకు అన్నీ చూసుకుంటాను. అంతేకాదు, ఈ స్కీమ్లో నీకు మంచి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది. నువ్వు చచ్చాక ఎవ్వరు ముట్టుకొని నీ శవానికి స్వయంగా నేనే చితిపేర్చి చిచ్చు కూడా పెడతాను. బాందా లింక్?
రే ద్రోహి, నువ్వు నా సొమ్ము ఎంత తిన్నావురా? ఆఫ్టర్ ఆల్ మంచి నీళ్ళు అడిగితే రెండు ఎకరాలు రాసిమంటావా? రే ఇది అన్యాయం రా.
ఏదమ్మా అన్యాయం? నీకు వచ్చింది అంత భయంకరమైన రోగం తెలిసి కూడా నా లైఫ్ రిస్క్ చేసి నీకు ఇవన్నీ చేయడానికి ఒప్పుకున్నానంటే ఊరికి నేనేంటి, హెల్ప్కి హెల్ప్, ముళ్ళుకు ముళ్ళమ్మా.
సర్లే ఏదోటి చావు, ముందా మందు మంచులు నా మొఖాన్ని కొట్టరా.
ఇదేవడం ఎంతసేపు కానీ దాని ముందు వచ్చిన కార్యక్రమం ఉంది.
కార్యక్రమమా? ఏంటది?
వస్తున్నా వస్తున్నా నాకు.
ఆ ఏంటిది?
దాంట్లో దస్తావేజులు కలవ ఉన్నాయి, సంతకం పెట్టి అందులో వేసి వేసేసావా?
నా మందురా.
వస్తున్నా వస్తున్నా నాగవా, మందుతో పాటు కూలింగ్ వాటర్ కూడా తెచ్చాను మరి నీకు, తీసుకా. ఏ ఏంటది? అది నాది.
నాకు తెలుసురా.
నాది నాకు ఇచ్చేయి.
ఇచ్చేయాలా? తప్పదా?
ఇదేంటి, నేను అడిగింది ఇది కాదు, దస్తావేజు.
ఓ ఇదే
అర్థం చేసుకోరు. నేను ఒకటి అడిగితే ఎన్ని ఇచ్చారేంటి?
చలిమంట వేసుకోవడానికి పనికి వస్తుందని.
కరెక్ట్. అవును, ఎండాకాలం చలిమంటే ఏంటి? వేడినా?
అబ్బా తమ్ముడు గారు, మీరెందుకు వచ్చారు ఇక్కడికి? నా దగ్గర రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, నాకు రాకూడని రోగం వచ్చింది.
నీకే జబ్బు లేదు.
ఆ
అవును, రేపు జరగబోయేది ఏంటో ముందుగానే నీ కళ్ళ ముందు ఉంచాలని డాక్టర్ని రిక్వెస్ట్ చేసి నేను ఆడిన నాటకం ఇది.
నిజమా?
చూసావుగా, ఇన్నాళ్ళు నీ సొమ్ము తిన్నవాళ్ళు నీ మొహం మీద ఎలా తలుపులు వేశారు. నిన్నటి వరకు నీకు జై కొట్టినవాడు ఇవాళ గుక్క నీళ్ళు అడిగితే నీ ఆస్తి రాసమన్నాడు. ఆఖరికి నీ కన్నవాళ్ళు కూడా నేను ఇంట్లోంచి బయటికి పొమ్మన్నారు.
చూడు హరి, ఆ రాత్రి అలా మాట్లాడింది కానీ ఈరోజు ఇలా నాటకం ఆడింది కానీ నీ మంచి కోరే. దేవతలాంటి భార్యని, రత్నాల్లాంటి బిడ్డల్ని నిన్ను కలపటానికి.
తమ్ముడు, కామంతో మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించావు. తోడబుట్టిన వాడివి కాకపోయినా తోడలుడుగా నా మంచి కోరి నువ్వే నా నిజమైన తమ్ముడివి. నన్ను.